అనగనగా ఒక దట్టమైన అడవి. ఆ అడవిలో ఒక నది ఒడ్డున ఒక పెద్ద నేరేడు చెట్టు ఉండేది. ఆ చెట్టుమీద రాజు అనే ఒక కోతి నివసించేది. ఆ నదిలో ఒక మొసలి ఉండేది. రాజు ఆ మొసలికి రోజూ తియ్యటి నేరేడు పళ్ళు ఇచ్చేవాడు. అలా ఆ కోతి, మొసలి చాలా మంచి స్నేహితులయ్యారు. కాని ఒకరోజు మొసలి భార్య దుర్బుద్ధితో ఆలోచించింది. రోజూ ఇంత తియ్యటి పళ్ళు తినే ఆ కోతి గుండె ఇంకెంత రుచిగా ఉంటుందో అని అనుకుంది. నాకా కోతి గుండె కావాల్సిందే అని పట్టుబడింది. పాపం మొసలి భార్యమాట కాదనలేక కోతిని భోజనానికి ఇంటికి పిలిచాడు. కోతి ఆనందంగా మొసలి వీపుమీద ఎక్కింది. నది మధ్యలోకి రాగానే మొసలి అసలు నిజం చెప్పేశాడు. మిత్రమా, నన్ను క్షమించు, మా ఆవిడ నీ గుండె తినాలనుకుంటోంది అనన్నాడు. ఆ మాట వినగానే కోతి ఒక్కసారిగా షాకైపోయింది. కోతికి చాలా భయమేసింది. కాని రాజు చాలా తెలివైనవాడు. వెంటనే ఒక ప్లాన్ వేశాడు. అయ్యో మొసలిబావా, ఆ విషయం ముందే చెప్పాలి కదా. నేను నా గుండెను జాగ్రత్తగా చెట్టు తొర్రలోనే దాచిపెట్టి వచ్చాను. అనవసరంగా మరిచిపోయి వచ్చామే. పద, వెనక్కి వెళ్దాం, గుండె తెచ్చుకుందాం అని నమ్మించాడు. మూర్ఖపు మొసలి అది నిజమే అనుకుని కోతిని వెనక్కి తీసుకువెళ్లాడు. ఒడ్డురాగానే టప్మని కోతి చెట్టుపైకి గెంటింది. కోతి నవ్వుతూ, ఓరి మూర్ఖుడా, గుండె ఎవరైనా తీసి చెట్టుమీద పెడతారా? గుండె జారిపోతే చచ్చిపోతాం. నిన్ను నమ్మి వచ్చినందుకు నన్ను చంపాలనుకున్నావు. ఇకపై మన స్నేహం కట్ అని గట్టిగా బుద్ధి చెప్పింది. మొసలి సిగ్గుతో వెళ్ళిపోయింది. ఈ కథలోని నీతి: ఆపద వచ్చినప్పుడు భయపడకూడదు. సమయస్ఫూర్తితో తెలివిగా ఆలోచిస్తే ప్రాణాలు కాపాడుకోవచ్చు. ఈ కథ మీకు నచ్చిందా? అయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మన PakkaAITelugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.